హాయ్ అండి. ఈరోజు మేము గొర్రెలకి ముందైతే పెట్టాము. గొర్రెలకి అసలు ఏ మందు పెట్టాము, వాటి వల్ల ఏం జరిగింది, అసలు ఈ నె ఈ ఫిబ్రవరి నెలలో మేము ఎలాంటి మందు పెట్టాము అనే విషయాలు తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. అయితే ఈరోజు మందు పెట్టడం వల్ల మేము ప్రతిరోజు ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉండే పొలానికి వెళ్ళి గొర్రెలను అయితే మేపుతుంటాము. కానీ ఈరోజు చేలు కొంచెం పచ్చబడ్డాయని చెప్పి మా ఊరికి పొలాల్లోకి గొర్రెలను అయితే తోలుకొచ్చామండి. మీరు గమనించినట్లయితే ఈ కాలువ కనిపిస్తుంది, నీళ్లు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు గొర్రెలు నడిచేది కాలువ గట్టు. ఈ కాలువ నుంచే నీరు చేలల్లోకి అయితే పోతుంది. ఇక్కడ ఈ గట్టు దిగినాక పై పొలాలు ఉన్నాయండి, వీటిలోని గొర్రెలు మేస్తుంటాయి. అయితే ఈరోజు చీకటితో మేము దొడ్లో పెంట అయితే చిమ్మేసి గొర్రెల్ని దొడ్లో దోలేసాము. ఎందుకంటే మందు పెట్టాలని చెప్పి వాటికి మేము మందులు పెట్టాలన్నా ఇంజక్షన్ చేసుకోవాలన్నా ఇక్కడ నాలుగైదు గొర్రెలు గుంపులు ఉన్నాయండి. అందరం కలిసి ఎవరికి ఇంజక్షన్ చేయాలన్నా అందరం కలిసి చేసుకో చేసుకుంటాము పని. లేదు వాటిని మందు పెట్టాలన్నా పట్టుకోవడానికి ఒక మనిషి కావాలి, మందులు నోట్లో పెట్టడానికి ఒక మనిషి. అలాగే మనం ఏ గొర్రెకి పెట్టామో లేదన్నిటిని కనుక్కోలేం కాబట్టి కుంకుమతో కలిపి ఎర్రంగా గుర్తులు అనేటివి వేస్తుంటామండి బ్యాక్ సైడు. ఇలా ఒక మనుషులు కావాల్సి వస్తుంది. అందరం కలిసి చేసుకోవడం వల్ల పని తొందరగా అవుతుంది. మేము మందులు పెట్టాము కాబట్టి అసలు ఆ మందు ఎందుకు పెట్టామంటే గొర్రెలకి చీవిడి పట్టిందండి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మంచుకాలం ఇంకా పూర్తి అవ్వలేదు కదా, చీవిడి పట్టడం వల్ల మేము ఆ మందు అయితే పెట్టాము. ఆ మందు అయితే మేము ఇక్కడ మాకు మెడికల్ షాప్లో దొరుకుతుందండి, అక్కడ తెచ్చి పెట్టాము. అయితే మీకు ఆ మందు పేరు కావాలంటే కామెంట్లో మందు అని టైప్ చేయండి, నేను మీకు నేమ్ చెప్తాను. ఆ మందు పెట్టడం వల్ల సాయంత్రానికి ఒక గొర్రెకైతే బ్యాక్ సైడు పెంటలో వచ్చిందండి, ఒక పెద్ద తుట్టు వచ్చింది. అది సుమారు ఒక మీటరు పొడవు ఉంటుంది. బద్ది పురుగు అండి అది. దానివల్ల చాలా ప్రమాదం ఉంటుంది. ఆ మందు వల్ల మనకి ఆ పురుగులు అనేటివి బయటకు వచ్చేసాయి, అంటే మలం ద్వారా బయటకు వచ్చేసాయండి. ఈ చీవిడికి పెట్టామంటే చీవిడి ఒక్కదానికే కాదు, కడుపులో ఎటువంటి బ్యాక్టీరియా ఉన్నా బయటికి కొట్టేస్తుందంట ఆ మందు. అందుకని మేము ఆ మందుని తెచ్చిపెట్టాము. అప్పుడు అయ్యో ఏంటి ఇంత పెద్ద పొడవు ఇలాగా ఈ ఏమంటారు దాన్ని, పాముంది, అదే నత్తలు అయితే చిన్న చిన్నవిగా ఉంటాయి, దీన్ని దబ్బ పురుగు బద్ద పురుగు అని అంటారు. అలాంటివి కొన్ని గొర్రెలకైతే పడిపోయాయండి. ఓ మా ఎలాగో మందు పెట్టడం వల్ల మంచిదే మంచి జరిగిందని అనుకున్నాము. మీరు ఈ నెలలో ఎలాంటి మందులు పెట్టారో మాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే చీ మీరు గొర్రెల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, గొర్రెలతో పాటు మేకలను కూడా పెంచాలా పెంచవచ్చా, వాటి వల్ల లాభాలు ఏంటనే వీడియో కూడా చేస్తాను తొందరలో. Thank you.